హాయ్ అండి, అందరూ నమస్తే. ఈరోజు ఇరవై కోళ్ళ గాబులు మెటీరియల్ రెండు గాబులు అనేది వేసుకెళ్ళానండి. అవి సునీల్ గారు కొమరోలు నుంచి నిన్న ఫోన్ చేశారండి, ఈరోజు అర్జెంటుగా వచ్చి చేయాలని. అలాగే గుడివాడ పక్కనండి ఈ కొమరోలు అనేది, అక్కడ తీసుకెళ్ళి అల్లాను. నేను గాబుల మెటీరియల్ ఏమో ఇరవై వేసుకెళ్ళానండి. అలాగే రెండు గాబులు అనేది ఎక్స్ట్రా వేసుకెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఓ మామగారు వాటర్ బకెట్ తీసుకొచ్చి పెట్టారండి. మామూలు వాటర్ అనుకున్నాను నేను, అందులో ఏదో లిక్విడ్ అనేది కలిపారు. అదో స్మెల్ టైప్లో వస్తుందండి. ఎవరైనా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొంచెం కోళ్ళకి వ్యాధులు అనేవి వస్తున్నాయండి. అవి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు అనేది తప్పనిసరిగా తీసుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా అనేది గాబులేనండి. వారు ఆర్డర్ ఇచ్చింది పదిహేను అండి. నేను అక్కడ తీసుకెళ్ళి పదిహేను అల్లాను. మళ్ళీ తర్వాత నేను వెళ్ళేటప్పుడే నాకు ఫోన్ వచ్చి ఇలాగ ఐదు గాబులు మెటీరియల్ వేయాలని నాకు ఫోన్పే చేశారండి. గోదాల రంగారెడ్డి గారు, సూర్యాపేట అండి. వారికి ఇప్పుడు ఈ గాబులు చేసేసిన తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత వారికి వేసాను. మళ్ళీ ఏంటంటే ఈ లివర్లు అనేవి లేవండి వారికి వేయడానికి. అప్పుడు నేను ఇది మా పూజిత ఉదయ్ కుమార్ది అమృతదండి. తర్వాత ఈ మూడోది ఏంటంటే నేను ఏలూరులో అనేది చేయించాను. అది చేయడానికి నేను మన మెటీరియల్ ఇచ్చే వాళ్ళకి నేను ఫ్రీగా ఇస్తానండి ఈ లివర్ని. అక్కడ రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నారు ఒక్క లివర్కి. మన మెటీరియల్ ట్రాన్స్పోర్ట్ వేసే వాళ్ళతోటి నేను ఇది ఫ్రీగా ఇస్తానండి లివరు. నేను అటు నుంచి అటు వెళ్ళడం మూలన ఈ లివర్ అనేది తగ్గిందండి. ఈ మా వాళ్ళు మళ్ళీ గోల్ చేస్తారని నేను అక్కడ దాన్ని చేపించి వేసానండి ట్రాన్స్పోర్ట్లో. అలాగే చాలామంది అనేది ఫోన్ కాల్స్ అనేది చేస్తున్నారండి. మీకు ఇంపార్టెంట్గా గాబులు కావాలంటే ఈ లోకల్లో అయితేనే కుదిరిద్దండి. మెటీరియల్ మాత్రం మీకు ఎక్కడ కావాలంటే నేను అక్కడికి ట్రాన్స్పోర్ట్లో అనేది వేస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రాన్స్పోర్ట్ దగ్గరే ఈ మెస్ ప్యాకింగ్ అనేది చేశానండి. చేసి వారికి వీడియో అనేది పెట్టాను. చాలామంది అనేది ఫోన్ చేసి నాకు ఈ బోన్లు కావాలంటున్నారండి. మీకు ఏది కావాల్సి వచ్చినా నాకు వాట్సాప్లో అనేది పెడితే దాని రేట్ అనేది మీకు చెప్తానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Thanks for watching అండి.